నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధి ముస్తాపురం గ్రామంలోని సీతారాముల వారి ఆలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. సీతారాముల వారిని విశేష పూలతో అలంకరించి మండపంపై కొలువుంచారు. వేద పండితులు ఆనందరావు వేద మంత్రాల నడుమ సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ సాగింది. భక్తులు సీతారాముల కళ్యాణాన్ని తిలకించి తరించారు. కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథులుగా ఆత్మకూరు సీఐ గంగాధర్ దంపతులు, ఎస్ఐ జిలానీ దంపతులు పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఈ కార్యక్రమానికి పోకూరు గురుశేఖర్, గుణశేఖర్ కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరించారు.
గదానారోహయామి, ఆందోళికానారోహయామి,
సేవేంద్రియే ప్రతిష్టతే.
సమర్పయామి. యసద్ముచ్యాయ నామోగ్య
చేసినటువంటి మంత్రజలాతో మనం ఉండే కూర్చున్న చోటంతా కూడా శుద్ధి.
దీర్ఘమాయస్తు శివ ఆపస్సంతో సోతపురన్న దుష్వర్చత అచ్యుత ప్రాచ్యత తరుణోదా సరళస్య ప్రియం సదో తరుణోష ప్రజామర్ధనంచ దక్షిణకర పురస్పతి శ్రీచ రాహుకేతు సోమ సహిత ఐక్య ప్రియగం రాజం ప్రేతమం ప్రియాణాం తస్మై తే సోమ విశాంద. జై సీతారామచంద్రమూర్తికి. శ్రీమద్రమారమ గోవింద. అయంచ బ్రహ్మణస్పతి అయ
రమణ గోవింద.
విఘ్నావీతం బలమస్తు తేజః విఘ్నావ్యధారణ
ఆలోచించండి.
పరమం పవిత్రం ప్రజాపతే రసయం పరముహూర్తకాలే సూర్యాదీనానవాలతా సురపరావాప్తిరస్తు.
స్వస్తిర్నాశోభ్యః విశ్వతో వృద్ధ అత్యతిష్ఠదశాంగులం.
బ్రాహ్మణోస్య ముఖమాసీత్ ప్రాణాద్వాయురజాయత దాస్యామి దాస్యామం పితౄణాం. ఓం షష్ఠాది.
నివేదనం సమర్పయామి.
మాంగళ్యం తంతున అనేన
మమ జీవన హేతువా. తంజీవ దీర్ఘ సుమంగళీ భవ. ఆయురవ సేవేంద్రియే ప్రతిష్టతే.
పిడికిడ సమేత కోదండరామస్వామి దేవతానామత్యంత ఆనుకూలత ఆరోపణ దేవత ముహూర్త సుముహూర్త అస్తు. ఆరోపణ దేవత ముహూర్తకాలే సూర్యాది స్వామి దేవతాభ్యో నమః. అయం చ బ్రహ్మణస్పతిః పితా సమేత.
భవ పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు తదాస్తు.
Hi Nellore, please subscribe to N3 TV.
Kanchipuram Perumal Silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, మూడు కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు. శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, రెండు బ్రాండెడ్ లెగిన్స్ 299, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ 899, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ 550. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు షాపింగ్ మాల్, VRC centre, Nellore.